హాయ్ అండి. ఒక సిస్టరు ఒక కమెంట్లో అడిగారనమాట, అక్క నడుము లూజుకి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది కదా, అయితే నడుము లూజుకి 1 ఇంచ్ కప్పితే మనకి చెస్ట్ వస్తుంది అని అంటారు కదా. అదేవిధంగా ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పిన చెస్ట్ రెండు సమానంగానే వస్తున్నాయి కొన్ని వాటికి, నడుము లూజు అదేవిధంగా ఆర్మ్ లూజు. నడుము లూజ్తో బ్లౌజు డైరెక్ట్గా కట్ చేస్తే ఇంకా ఈజీ కదా అని. అది అన్నిటికీ కాదండి, కొంతమందికి మాత్రమే, అలాంటి వాళ్ళకి మాత్రమే సెట్ అవుతుంది బ్లౌజులు. ఇప్పుడు నాది ఆర్మ్ లూజు 6.7, నడుము లూజ్కి అంటే 1 ఇంచ్ కప్పితే మనకి 7.7 వస్తుంది చెస్ట్ అనేది నా మెథడ్ ప్రకారం. నడుము లూజ్ కూడా నాకు 6.7, దానికోసం 1 డాట్ కలుపుతాం కదా, 7.7, రెండు ఈక్వల్ కాబట్టి నాకు సెట్ అయిపోతుంది బ్లౌజు. అందరికి అలా సెట్ అవ్వదు అనడానికి ఈ బ్లౌజ్ పెద్ద ఎగ్జాంపుల్ అనమాట. చూడండి, ఫస్ట్ నడుము లూజ్ ఎంత వచ్చిందో చూద్దాము. ఇక్కడి నుంచి కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు కొలుచుకుందాం, ఓకేనా? అందరికీ ఆ మెథడ్ సెట్ కాదనడానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అదే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే ఎవరికైనా చెస్ట్ అయిపోతుంది, చెస్ట్ అనేది మ్యాచ్ అయిపోతుంది, బాగా సెట్ అవుతాయి. 31, 31 అంటే ఎంత? ఇక్కడ 4 భాగాలు చేసేసుకోండి, ఓకేనా? ఎంత వచ్చింది నాలుగో భాగం? మనకి 7.7 లాగా వచ్చింది. దానికి 1 ఇంచ్ కప్పితే 8.7 అనేది వీళ్ళకి చెస్ట్ అనమాట. అంతే కదా నడుము లూజ్ ప్రకారం చేస్తే. మరి ఆర్మ్ లూజ్ చెక్ చేద్దాం, ఓకేనా? ఆర్మ్ లూజ్ కూడా మనకి 8.7 అనేది రావాలి. అంటే 7.7 వచ్చి దానికి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వచ్చేసి 8.7 అని రావాలి. వస్తుందో లేదో చెక్ చేద్దాం. ఇక్కడి నుంచి ఇలా పట్టుకుంటే మనకి 9.2, దానికి 1 ఇంచ్ కప్పితే 10.2. అంటే చూసారా ఎంత తేడా వచ్చిందో. కాబట్టి వీళ్ళకి నడుము లూజ్ బాగా తక్కువ, చెస్ట్ లూజ్ ఎక్కువ అనమాట. దీంతో చూసుకుంటే 10.2 వచ్చింది, 40+ సైజు. దీంతో చూసుకుంటే మనకి 31, అంటే చిన్న సైజు బ్లౌజు. ఇలా బ్లౌజ్ కట్ చేసామనుకోండి నడుము లూజ్ తోటి బ్లౌజ్ అంతా పాడైపోతుంది. ఎందుకంటే ఇక్కడ చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట, మొత్తం కూడా చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్తం అనేది డీప్ నెక్ బ్లౌజులకి బాగా సెట్ అయిపోతుందండి. ఎవరైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకొక ఒక్కరికి మాత్రం మనకి నెక్ కింద నుంచి చూసుకోవాలి. అది ఎవరికంటే ఆర్మ్ లూజ్ తక్కువ ఉండి చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి. చాలా రేర్ కేసెస్, మీరు 100 బ్లౌజుల్లో ఒక బ్లౌజ్ అలా వస్తుందన్నమాట. అయితే మన మెథడ్ ప్రకారము సో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఇక్కడ నుంచి కొలుసుకోవాలన్నమాట. ఎవరికో ఒకరికంటే అందరికీ కాదు, చూడగానే తెలిసిపోతుంది అనమాట. కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి అలాంటి వాటికి. అయితే అందరికీ ఇక్కడి నుంచి తీసుకోవచ్చు కదక్క అంటే కొంతమందికి మళ్ళీ లూజ్ అయిపోతుంది అనమాట, ఫిట్టింగ్ రాదు. చాలా రకాల పర్సనాలిటీస్ ఉంటాయండి, అందరికీ ఒకటే మెథడ్ సెట్ అవ్వదు అనమాట. అందుకని చెప్తా ఉంటాను, అన్ని మంది మన దగ్గరికి రావాలి, అన్ని రకాల కస్టమర్స్ మన దగ్గర రావాలంటే అన్ని రకాల బ్లౌజ్ కటింగ్ నేర్చుకోవాలి. ఒకటే నేర్చుకున్నాం అనుకోండి, ఇప్పుడు నడుము లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్, ఇంకా నాలాంటి వాళ్ళు వస్తారు తప్ప ఇలాంటి వాళ్ళు రారు, చెస్ట్ దగ్గర పట్టేసిందని వెళ్ళిపోతారనమాట. అదే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే అందరు వస్తారు, డీప్ నెక్ బ్లౌజులు ఉన్న వాళ్ళందరూ వస్తారు. 100 మందిలో మీ దగ్గరికి 100 మంది వస్తారు కదా, 100 మందిలో ఒకరికి మాత్రం ఇలా ఉంటుంది అనమాట. బాడీ ఒకటి ఎక్కువ ఉంటుంది, ఇది తక్కువ ఉంటుంది, హ్యాండ్ లూజు నడుము లూజు. అలాంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ నుంచి ఇక్కడ 19.5 అలాగా. ఓకేనా? సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.